గగన్ తనని చంపడానికి రావడంతో అపూర్వ పోలీస్ స్టేషన్కి పరుగులు తీస్తుంది. ఇన్స్పెక్టర్ సూర్య కానిస్టేబుల్ని కొట్టమని చెప్పడంతో అపూర్వ కానిస్టేబుల్ని కొడుతుంది. ఇక దాంతో అపూర్వ వెళ్ళి సెల్లో దాక్కోవడంతో గగన్ సూర్య మీద మండిపడుతూ ఉంటాడు. డబ్బుకి అమ్ముడు పోయి ఇప్పుడు ఆ అపూర్వని మీరు కాపాడి ఉండొచ్చు, కానీ ఎప్పటికైనా దాని చావు నా చేతుల్లోనే ఉంటుంది అని చెప్పి గగన్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక గగన్ అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత అపూర్వ గారు మీరు బయటకు రావచ్చు, ఆ గగన్ వెళ్ళిపోయాడు అని చెప్పి ఇన్స్పెక్టర్ సూర్య అంటూ ఉంటే, చాలా thanks సూర్య గారు, సమయానికి నన్ను సేవ్ చేశారు, లేకపోతే వాడు నన్ను చంపేసి ఉండేవాడు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. మీరేమీ కంగారు పడకండి, వాడి వల్ల మీకు థ్రెట్ ఉందని ఒక కంప్లైంట్ రాసివ్వండి. ఈసారి మళ్ళీ ఆ గగన్ మీ జోలికి వస్తే అప్పుడు వాడి అంతు చూస్తాను అని చెప్పి ఇన్స్పెక్టర్ సూర్య అంటూ ఉంటాడు. అపూర్వ అలాగే ఇన్స్పెక్టర్ గారు అంటూ ఎస్పీ సూర్యకు కంప్లైంట్ రాసిచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మరోవైపు కృష్ణప్రసాద్తో సన్ శారద సంతోషంగా కబుర్లు చెప్తూ ఉంటుంది. ఇక అలా శారద, సరే అండి నేను ఇక వెళ్తాను, గగన్ వచ్చే టైం అయింది, మళ్ళీ ఇంట్లో లేకపోతే వాడికి నా మీద అనుమానం వస్తుంది అని చెప్పి శారద ఇంటికి వచ్చేస్తుంది. ఇక శారద మొహం వెలిగిపోతూ ఉండడంతో అప్పుడు భూమి, ఏంటత్తయ్య మామయ్యతో ఈరోజు బాగా కబుర్లు చెప్పినట్టున్నారు, మొహం వెలిగిపోతుంది అని అంటూ ఉంటే శారద సిగ్గుపడుతూ ఉంటుంది. నిజంగా చాలా రోజుల తర్వాత మళ్ళీ ఆయనతో ప్రశాంతంగా మాట్లాడానమ్మా. ఆ అపూర్వ వల్ల మేమిద్దరం దూరం అవ్వాల్సి వచ్చింది, కానీ లేకపోతే మీ మామయ్య నేను ఎప్పటికీ ఇలాగే ఉండిపోయే వాళ్ళం అని చెప్పి శారద తన బాధను భూమితో పంచుకుంటూ, అమ్మ భూమి, మీ జీవితం మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ మాలా కాకూడదు, మీరు ఎప్పటికీ ఒకటిగా కలిసి ఉండాలి. గగన్ నిన్ను ఎప్పుడు అర్థం చేసుకుంటాడో ఏంటో అని శారద అంటూ ఉంటే, మీరేం కంగారు పడకండి అత్తయ్య, నేను ఏదో ఒక విధంగా బావకు మళ్ళీ నా మీద ప్రేమ కలిగేలాగా చేస్తాను, అదంతా నేను చూసుకుంటాను అని చెప్పి భూమి శారదకు చెబుతూ ఉంటుంది. గగన్ చాలా చిరాగ్గా ఇంటికి వస్తాడు. రే గగన్ ఏమైందిరా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. అమ్మ నీ మీద మర్డర్ అటెంప్ట్ చేయించింది ఆ అపూర్వ. ఈ విషయం తెలుసుకుని దాన్ని చంపాలని దాని ఇంటికి వెళ్ళాను, కానీ అది మాత్రం పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి దాక్కుంది, నా నుండి తప్పించుకుంది. ఈరోజు అది తప్పించుకుని ఉండొచ్చు, కానీ ఏదో ఒకరోజు దాని చావు నా చేతుల్లోనే ఉంటుంది అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. రే గగన్ ఏంట్రా ఈ ఆవేశం, ఎవరి పాపన వాళ్ళే పోతారో వదిలేసేయని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్, లేదమ్మా నీ జోలికి వచ్చిన అపూర్వను ఎట్టి పరిస్థితుల్లోనూ నేను వదిలిపెట్టను అని చెప్పి గగన్ కోపంగా లోపలికి వెళ్ళిపోతాడు. అమ్మ భూమి, వీడి ఆవేశం చూస్తూ ఉంటే నాకు చాలా భయంగా ఉంది అని అంటూ ఉంటే, అది ఆవేశం కాదత్తయ్య, మీ మీద బావకున్న ప్రేమ. మీ జోలికి ఎవరు వచ్చినా సరే బావ ఇలాగే రియాక్ట్ అవుతాడు అని చెప్పి ఆ అపూర్వ తప్పు చేసిందని మాత్రమే బావకు తెలుసు, కానీ ఇంకా ఆ కెమెరా గురించి తెలీదు. ఆ కెమెరా గురించి కానీ ఆ అపూర్వ చేసిన హత్యల గురించి కానీ బావకు పూర్తి నిజాలు తెలిస్తే ఆ అపూర్వను బావ నుండి ఎవరూ కూడా కాపాడలేరు అని చెప్పి భూమి శారదకు చెప్తూ ఉంటుంది. అత్తయ్య మీరు భోజనం చేశారా అని చెప్పి అంటూ ఉంటే, లేదమ్మా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. బావని పూర్ణిని కూడా తీసుకుని వస్తాను, భోజనం చేసి త్వరగా పడుకోండి అత్తయ్య అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక రాత్రిపూట గగన్ నిద్రపోయిన తర్వాత భూమి అప్పటి వరకు పడుకున్నట్టుగా నటిస్తూ నిద్ర లేచి, బావా నీకు నా మీద ప్రేమ ఎందుకు కలగదో చూస్తాను అని చెప్పి మెహందీతో I love you భూమి అని రాస్తుంది. ఇక ఉదయాన్నే భూమి నిద్ర లేచి తులసి కోట చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ పూజ చేస్తూ ఉంటే అప్పుడే గగన్ నిద్రలేస్తాడు. తన అరచేతులను చూసుకునేసరికి I love you భూమి అని రాసి ఉండడం చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. భూమి భూమి అంటూ కోపంగా అరుస్తాడు. ఏంటి బావా ఉదయాన్నే నన్ను పిలుస్తున్నావో అని చెప్పి భూమి సిగ్గుపడుతూ గగన్ దగ్గరికి వస్తుంది. ఏంటిది అని చెప్పి చేతి మీదది చూపిస్తూ ఉంటాడు. I love you భూమి. బావా నీకు నా మీద ప్రేమ ఉందని తెలుసు, కానీ మరీ ఇంత ప్రేమ ఉందని తెలీదు అని చెప్పి భూమి గగన్ని ఆట పట్టిస్తూ ఉంటే గగన్ వెళ్ళి ట్యాప్ కింద చేయిపెట్టి వాష్ చేసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఇక అది ఎర్రగా పండిపోవడంతో అది ఎంతకీ చెరగకపోవడంతో గగన్ చాలా చిరాకు పడుతూ ఉంటాడు. ఇక టిఫిన్ చేసే టైం అవుతూ ఉంటుంది. ఇక దాంతో అందరూ కూడా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని ఉంటారు. భూమి అందరికీ వడ్డిస్తూ ఉంటే గగన్ రైట్ హ్యాండ్తో కాకుండా లెఫ్ట్ హ్యాండ్తో తింటూ ఉంటాడు. ఏమైంది బాబా, ఎందుకు లెఫ్ట్ హ్యాండ్తో తింటున్నావు అని చెప్పి కావాలని భూమి గగన్ ఇరికిస్తూ ఉంటుంది. అన్నయ్య ఆ చేతికి ఏమైంది అన్నయ్య, ఇందాక నుండి నేను కూడా చూస్తున్నాను, నువ్వు ఈ చేత్తో తింటున్నావేంటి, ఒకసారి నీ చెయ్యి చూపించు అని చెప్పి పూర్ణి అంటూ ఉంటే గగన్ తన రైట్ హ్యాండ్ని చూపిస్తాడు. ఇక ఆ చేతికి గ్లౌజ్ వేసి ఉండడంతో ఇదేంటన్నయ్య గ్లౌజ్ ఎందుకు వేసుకున్నావు అని చెప్పి పూర్ణి అంటూ ఉంటే తీ బావా అని చెప్పి భూమి అంటూ ఉంటే గగన్ టేబుల్ మీద ఎక్కి నేను తీయనని చెప్పి అంటూ ఉంటే గగన్ బలవంతంగా తన చేతికున్న గ్లౌజ్ని తీసేస్తాడు. ఇక దాంతో I love you భూమి అని గగన్ చేతి మీద రాసి ఉండడం అందరూ కూడా చూస్తూ ఉంటారు. శారద, పూర్ణి వీళ్ళంతా కూడా నవ్వుకుంటూ ఉంటే, అమ్మా మీరు అనుకున్నట్టుగా ఏమీ లేదమ్మా, ఇదంతా కూడా ఈ రాక్షసి పనే. ఈ రాక్షసి రాత్రి నేను నిద్రపోతున్నప్పుడు మెహందీతో ఇలా రాసిందని చెప్పి నాకు ఆఫీస్కి టైం అవుతుంది, నేను వెళ్ళాలంటూ గగన్ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే, బావా ఆఫీస్లో కూడా అది అందరూ చూసేస్తారు. పెళ్ళాం మీద వీడికి ఎంత ప్రేమ ఉందో అని అందరూ అనుకుంటారు బావా అని చెప్పి భూమి అంటూ ఉంటే, ఆఫీస్లో కూడా నేను గ్లౌస్ వేసుకుని ఉంటాను అని చెప్పి గగన్ గ్లౌస్ తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక భూమి చేసిన చిలిపి పనికి అందరూ కూడా నవ్వుతూ ఉంటారు. ఇక తర్వాత శారద దేవుడికి పూజ చేసుకుంటూ పట్టు చీర కట్టుకొని ఉంటుంది. ఏంటత్తయ్య ఈరోజు స్పెషల్ ఏంటి, చాలా అందంగా రెడీ అయ్యారు అని చెప్పి భూమి అడుగుతూ ఉంటే, ఈరోజు మా పెళ్లి రోజమ్మ అని చెప్పి శారద అంటూ ఉంటుంది. మరోవైపు ఇంట్లో చెర్రీ, నక్షత్ర వీళ్ళంతా కూడా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని ఉంటారు. మీరా ఏమీ తినకపోవడంతో కొంచెం తినమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ తల్లి మీరాని బతిమలాడుతూ ఉంటుంది. నాకు వద్దత్తయ్య, నేను ఆయన్ని మర్చిపోలేకపోతున్నాను అని చెప్పి మీరా ఏడుస్తూ ఉంటుంది. రే చెర్రీ, నువ్వైనా మీ అమ్మకు చెప్పురా, తనకి నువ్వే తినిపించాలి. డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్తే తన కండిషన్ అస్సలు బాగోలేదని అన్నారు. నువ్వు తినిపిస్తే తింటుందేమో అని చెప్పి కృష్ణప్రసాద్ తల్లి అనడంతో అప్పుడు చెర్రీ, అమ్మ ఇలా ఏమీ తినకపోతే ఎలా అమ్మా, కొంచెం తిను, మాకోసమైనా నువ్వు తినాలమ్మా అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. దాంతో మీరా, నీకు నేను ఉంటే ఏంటి లేకపోతే ఏంటిరా, నీకు మీ పెద్దమ్మ ఉంది కదా, మీ పెద్దమ్మ ఉంటే నీకు చాలు కదా అని చెప్పి, నాకన్నా వాళ్ళే నీకు ఎక్కువ కదా అని చెప్పి మీరా మండిపడుతూ ఉంటుంది. మీ నాన్న బతికున్నన్ని రోజులు శారద శారద అంటూ దాన్నే కలవరించారు. కానీ అది మాత్రం మొగుడు పైన బాధ లేకుండా పట్టు చీర కట్టుకొని సింగరించుకొని తిరుగుతుంది. మీ నాన్న పోయిన తర్వాత మనకి మాత్రం బాధ మిగిలింది, ఆ శారదకు మాత్రం జీవితంలో ఎటువంటి మార్పు లేదు అని చెప్పి మీరా అంటూ ఉంటే, ఇకప్పుడు చెర్రీ, అసలు పెద్దమ్మ నిజంగానే ఎందుకు అలా ఉంటుంది, పెద్దమ్మ అలా ఉండదు కదా అని చెప్పి ఆలోచిస్తూ, నిజంగానే అమ్మ అంటున్నట్టుగా ఇన్ని రోజులు పెద్దమ్మ కూడా నాన్న మీద ప్రేమ ఉన్నట్టుగా నటించిందా అని చెప్పి చెర్రీ చాలా సీరియస్గా గగన్ ఇంటికి వస్తూ ఉంటాడు. చెర్రీ అక్కడికి వచ్చేసరికి శారద ఎంతో అందంగా రెడీ అయ్యి కారులో వెళ్తూ ఉంటుంది. ఇక దాంతో చెర్రీ, ఇదేంటి పెద్దమ్మ ఇంతలా రెడీ అయ్యి ఎక్కడికి వెళ్తుంది అని చెప్పి చెర్రీ అనుకుంటాడు. ఇక చెర్రీని చూడగానే భూమి, ఏంటి చెర్రీ అక్కడే ఆగిపోయావు, లోపలికి రా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. చెర్రీ లోపలికి వచ్చిన తర్వాత భూమితో, భూమి ఇన్ని రోజులు మా అమ్మ పెద్దమ్మను తిడుతూ ఉంటే పాపం పెద్దమ్మను అపార్థం చేసుకొని ఎందుకు అమ్మ ఇంతలా తిడుతుందేమో అనుకున్నాను. కానీ ఈరోజు పెద్దమ్మను చూసిన తర్వాత మా అమ్మ అనే మాటల్లో నిజం ఉందని అనిపిస్తుంది.
మా నాన్న మీద పెద్దమ్మకు ఏమాత్రం ప్రేమ లేదు, ఇన్ని రోజులు ప్రేమ ఉన్నట్టుగా నటించింది. అందుకే నాన్న చనిపోయిన తర్వాత కూడా ఇలా పట్టు చీర కట్టుకొని సింగారించుకొని తిరుగుతుంది అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే, తప్పు చెర్రీ, మీ పెద్దమ్మ గురించి అలా మాట్లాడద్దు అని భూమి అంటూ ఉంటుంది. లేదు భూమి, ఆవిడ తప్పు చేసింది కాబట్టి నేను ఇలా మాట్లాడుతున్నాను. ఇన్ని రోజులు పెద్దమ్మలో కూడా నేను అమ్మని చూసుకున్నాను, అలా చూసుకున్నందుకు ఇప్పుడు నేను సిగ్గుపడుతున్నాను అని చెర్రీ అంటూ ఉంటే భూమి ఒక్కసారిగా చెర్రీ చెంప పగలగొడుతుంది. అసలు మీ పెద్దమ్మ ఎందుకు అలా ఉంటున్నారో నీకు ఈరోజు తెలియాలి చెర్రీ, అప్పుడే నువ్వు ఆవిడ్ని అపార్థం చేసుకోకుండా ఉంటావు అని చెప్పి నాతో రా అంటూ భూమి చెర్రీని తీసుకుని హాస్పిటల్కి వస్తుంది. ఎందుకు భూమి హాస్పిటల్కి తీసుకొచ్చావని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి బతికి ఉన్న కృష్ణప్రసాద్ని చెర్రీకి చూపిస్తుంది. అదిగో చెర్రీ, మావయ్య ఆయన బతికి ఉన్నారు, ఇప్పుడు చెప్పు అత్తయ్య అలా ఉండడంలో ఏం తప్పుంది అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో చెర్రీ ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటాడు. నాన్న బతికి ఉన్నారా అని చెప్పి పరిగెత్తుకుంటూ వచ్చి కృష్ణప్రసాద్ని హక్ చేసుకుంటాడు. నాన్న, మీరు చనిపోయారనుకొని నేను ఎంతలా బాధపడ్డానో తెలుసా? అమ్మ కూడా మీకోసం ఎంతగానో ఏడుస్తుంది. తను అప్పటి నుండి ఇప్పటి వరకు ఏమీ తినలేదు, పచ్చి మంచినీళ్ళు కూడా తాగడం లేదు అని చెప్పి, పదండి నాన్న ఇప్పుడు వెళ్దాము, అమ్మకి ఈ విషయం తెలిస్తే చాలా సంతోషిస్తుంది అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి, లేదు చెర్రీ, మామయ్య బతుకున్నారనే విషయం ఎవరికి తెలియడానికి వీల్లేదు. మామయ్యని చంపాలని చూసింది ఎవరో తెలుసా? అపూర్వ అని చెప్పి భూమి నాన్న మామయ్యని షూట్ చేశారు అంటూ జరిగింది మొత్తం కూడా చెర్రీకి చెప్తూ, దయచేసి ఈ విషయం ఎవరికి చెప్పకు చెర్రీ, నువ్వు అత్తయ్య గురించి అలా తప్పుగా మాట్లాడేసరికి తట్టుకోలేక మామయ్య బతికి ఉన్న విషయం నీతో చెప్పాను, అంతేకాని ఇలా అందరికీ నువ్వు చెప్పాలని కాదు అని భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో చెర్రీ, సారీ భూమి, సారీ పెద్దమ్మ, నిజంగా నేను నీ గురించి చాలా తప్పుగా మాట్లాడాను, అందుకు నన్ను కొట్టు అంటూ శారద రెండు చేతులు తీసుకుని తన రెండు చెంపలు వాయించుకుంటూ ఉంటాడు. చెర్రీ, ఏంట్రా ఇది, నీకు నిజమేంటో తెలియదు కాబట్టే కదా నువ్వు అలా మాట్లాడావు, ఇందులో నీ తప్పేమీ లేదురా అని చెప్పి శారద చెర్రీని దగ్గరికి తీసుకుంటుంది. ఆ ఇన్స్పెక్టర్ సూర్య కూడా అపూర్వ వాళ్ళతో చేతులు కలిపి ఇదంతా చేస్తున్నాడు. ఎలాగైనా సరే ఆ అపూర్వ నిజ స్వరూపాన్ని మనం బయట పెట్టాలి చెర్రీ, అప్పుడే మావయ్య తప్పులేదని ఆయన బతికే ఉన్నారని ఈ లోకం ముందు నిరూపించగలమని చెప్పి భూమి చెర్రీకి చెప్తూ ఒక ప్లాన్ని చెర్రీకి చెప్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.